సీతమ్మను కనిపెట్టాలని రామయ్య నిర్ణయించిన తర్వాత వానరరాజు సుగ్రీవుడు తన సమస్త సైన్యాన్ని నాలుగు దిశలుగా పంపిస్తాడు. రామయ్య, లక్ష్మణస్వామి, సుగ్రీవుడు కలిసి పెద్ద వానర సైన్యాన్ని సమీకరిస్తారు. తూర్పు దిశకు వెళ్లే బాధ్యత వినతుడు అనే వానరుడికి ఇవ్వబడింది. ఆ మార్గంలో యశోధర పర్వతం, భోగవతి నగరం, త్రికూట పర్వతాలు, మహాసముద్రం వరకు అన్ని ప్రదేశాలు వెతకమని ఆదేశించబడింది. ఉత్తర దిశ బాధ్యత శతబలుడు అనే నాయకుడికి ఇచ్చారు. హిమవత్ పర్వతాలు, మందాకిని నది, బ్రహ్మ తపస్సు చేసిన రుద్రభూమి వరకు వెతకమన్నారు. పశ్చిమ దిశను సుషేనుడు నాయకత్వం వహించాడు. ఆయన అనుభవం ఉన్న వృద్ధ వానరుడు. గోదావరి తీరాలు, సహ్యాద్రి పర్వతాలు, పశ్చిమ సముద్రంలోని ద్వీపాలు అన్ని వెతకమని సూచించాడు. అత్యంత ముఖ్యమైన దక్షిణ దిశకు అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు నాయకులుగా పంపబడ్డారు. వారికి దండకారణ్యం, వింధ్యా పర్వతాలు, మహేంద్రగిరి, చివరగా సముద్రం దాకా వెతకమన్నారు. హనుమంతుడి చేతికి రాజముద్ర కలిగిన తన అంగుళీయాన్ని ఇచ్చి రామయ్య ఇదే సీతకు ధైర్యం ఇచ్చే గుర్తు అని చెప్పి పంపిస్తాడు. ఇలా నాలుగు దిశల్లో సీతామాత కోసం విస్తృతంగా శోధన ప్రారంభమైంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. అసలైన గాథ ఇంకా మిగిలే ఉంది.